సమాజాన్ని జాగృతం చేస్తూ వ్యవస్థను మంచి మార్గంలో నడిపించే దృక్పథంతో నిర్మితమవుతున్న నేనెవరు చిత్రం విజయవంతం కావాలని స్టార్ మేకర్ సత్యానంద్, ప్రముఖ విద్యావేత్త ఆల్వర్ దాస్ విద్యా సంస్థల అధినేత సుంకరి రవీంద్ర ఆకాంక్షించారు. జై చిరంజీవి మూవీ మేకర్స్ బ్యానర్పై సరికొండ మల్లేష్ సమర్పణలో తన్నీరు చిరంజీవి రచన, దర్శకత్వంలో రూపొందుతున్న ప్రొడక్షన్ నెంబర్ 2 నేనెవరు చిత్రం MVP sector 6 Venkateswara స్వామి ఆలయంలో ప్రారంభమైంది. ఈ సందర్భంగా మొదటి సన్నివేశానికి సత్యానంద్, రవీంద్ర క్లాప్ కొట్టి ప్రారంభించారు. అనంతరం హీరోయిన్ దీపిక డైలాగ్తో షూటింగ్ కొనసాగింది. ఈ నేపథ్యంలో సత్యానంద్, సుంకరి రవీంద్ర మీడియాతో మాట్లాడుతూ నేనెవరు చిత్రం వినూత్న రీతిలో అన్ని వర్గాల ప్రేక్షకులు ఆదరించే చిత్రంగా రూపొందుతుందన్నారు. దర్శక నిర్మాతలు రెండు కళ్ళుగా చిత్రాన్ని సమాజ శ్రేయస్సు కోసం నిర్మించడం అభినందించక తప్పదని ప్రశంసించారు. ఇటువంటి చిత్రాలను ప్రేక్షకులు ఆదరిస్తారని అన్నారు. నిర్మాత అండేకార్ జగదీష్, దర్శకుడు చిరంజీవి మాట్లాడుతూ ఓ అనాథ తన జీవితంలో సాధించిన విజయమే నేనెవరు చిత్రమన్నారు. ఈ చిత్రంలో ఓ అనాథ జీవితంలో భిన్నమైన అంశాల విజయమే చిత్ర సారాంశంగా వివరించారు. ఈ చిత్రంలో హీరో హీరోయిన్లుగా అభిలాష్, సాయి చరీష్, దీపిక, సోనాక్షితో పాటు సీనియర్ నటులు సాయి కుమార్, తనికెళ్ల భరణి, జబర్దస్త్ రాజమౌళి, కనకవ్వ, ప్రముఖ పాప్ సింగర్ జానులిరి నటిస్తున్నట్టు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సహ నిర్మాతలు సత్యనారాయణ, భూలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
Ready sir.
Ready ready.
Jai Chiranjeeva Art Creations production number 2 Nenevaru. I wish you all success. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ, పాత్రికేయ మిత్రులకి నమస్కారం. జై చిరంజీవ మూవీ మేకర్స్ అనే బ్యానర్తో నేనెవరు అనే చిత్రాన్ని తన్నీరు చిరంజీవి గారు డైరెక్ట్ చేయబోతున్నారండి. దీనికి నిర్మాతలుగా సురేష్ బాబు గారు, జగదీష్ బాబు గారు, మల్లేష్ గారు దీనికి నిర్మాతలుగా ఉన్నారండి. తర్వాత ఏంటంటే మంచి మంచి ప్రసాద్ లాంటి సీనియర్ మోస్ట్ టెక్నీషియన్స్, తర్వాత ఏమో భానుతేజ్ గారు లాంటి సీనియర్ మోస్ట్ కో డైరెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా దీనికి వర్క్ చేయబోతున్నారు. ఇది విశాఖపట్నంలో ఒక 50% కానీ 60% కానీ విశాఖపట్నంలో షూటింగ్ చేయాలని డైరెక్టర్ గారు నిర్ణయించారండి. నేను ఈ సినిమా ఓపెనింగ్ సందర్భంగా నేను ఎందుకు రావడం జరిగింది అంటే, ఇందులో మా సత్యానంద యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి అభిలాష్ అని నా స్టూడెంట్ని సెలెక్ట్ చేశారు ఒక హీరోగా. తర్వాత సాయి చరీష్ అని చెప్పి ఆ అబ్బాయిని కూడా సెలెక్ట్ చేశారు. దానివల్ల ఇంకా కొంతమంది మా సుదీప్, తర్వాత ఏమో దేవికా రాణి, తర్వాత నాగార్జున, తర్వాత త్రినాథ్, ఇలా మన కేశవ, ఇట్లాంటి వాళ్ళందరూ నా స్టూడెంట్స్ ఇందులోనేమో నటించబోతున్నారు. ఇంకా చాలామందికి నేను పేర్లు మిస్ అవుతున్నాను, కానీ ముఖ్యంగా పెద్దవాళ్ళు ఈ చిత్రంలో అయినప్పటికీ, పెద్దవాళ్ళు అయినప్పటికీ నాకు స్టూడెంట్సే. ఏవిఎల్ నరసింహం గారు, తర్వాత మన డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళందరూ ఇందులో నటిస్తున్నారు అన్నమాట. ఇంకా చాలామంది నా స్టూడెంట్స్ ఇందులో ఉన్నారు. తర్వాత నాకు ఈ అవకాశాన్ని, ఇవాళ క్లాప్ కొట్టే అవకాశాన్ని ఇచ్చినటువంటి నిర్మాతలు, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి డైరెక్టర్ గారు, మమ్మల్ని ఏమో ఆశీర్వదించడానికి, ఈ యూనిట్ని అంతటినీ కూడా ఆశీర్వదించడానికి వచ్చినటువంటి శంకర్ రవీంద్ర గారు, ఈ దగ్గరుండి ఈయన మాకు ఫుల్ సపోర్ట్ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. వీరికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు యూనిట్ తరఫున తెలియజేసుకుంటున్నానండి.
ఈ సినిమా యూనిట్ మెంబర్స్ అందరికీ నమస్కారాలు చెప్తూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా లేకపోతే ప్రజలకి ఏది చేరదు. కాబట్టి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీరు చేస్తున్న సర్వీసెస్ are unmeasurable. మీరు ప్రతి మంచి పని ప్రజల్లోకి తీసుకెళ్తారంటే ఇది ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఒక మంచి సినిమా తీయాలంటే ఫస్ట్ మెయిన్ యాక్టింగ్. యాక్టింగ్ బాగా లేకపోతే ఎంత మంచి సినిమా అయినా ఫ్లాప్ అయిపోతుంది. అలాంటి యాక్టింగ్ గురించి ఈరోజు మన సత్యానంద్ గారు యాక్సెప్ట్ చేసి ఆయన ఒక స్టూడెంట్ని తీసుకున్నారంటే ఫస్ట్ స్టెప్ ఫర్ సక్సెస్ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ స్టూడెంట్ ఎవరు ఫీల్డ్లోనే ఫెయిలియర్ అనేది లేదు నాకు తెలిసినంత మాత్రం సార్. సో పవన్ కళ్యాణ్ అనండి, ఎవరైనా ఇక్కడికి వచ్చి ఆయన ట్రైన్ అయ్యి వెళ్ళారంటారు. కాబట్టి ఇంత మంచి ఆయన ముందుకొచ్చి బ్లెస్ చేస్తున్నందుకు, ట్రైనింగ్ ఇస్తున్నందుకు, ఇప్పుడు స్టూడెంట్స్ ఈ యాక్టర్స్ మీద రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. మీ గురువు గారు యొక్క ప్రెస్టేజ్ యాక్టర్స్ మీద ఉంటుంది. కాబట్టి actors should be very responsible.
పిలువగానే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ, అలాగే నేను ఈ కథ చెప్పగానే విని ముందుకు వచ్చిన నా నిర్మాతలు మల్లేష్ గారికి, జగదీష్ బాబు గారికి, అలాగే నేను Vizag లో షూటింగ్ చేయాలి అనుకున్నప్పుడు నాకు మొదటిగా వచ్చిన మొట్టమొదటి పేరు సత్యానంద్ గారు, గురువు గారు.
ఇక్కడ నేను Vizag దిగాని సత్యానంద్ గారి గురువు గారి దగ్గరికి వెళ్ళాను. సార్ నాకు ఇవన్నీ సదుపాయాలు కావాలి అంటే తను వెనకాడకుండా నాకు అన్నీ అరేంజ్ చేశాడు. గురువు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే సార్ రవీంద్రబాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఫుల్ సపోర్ట్ చేస్తా అంటున్నాడు యూనిట్కి షూటింగ్ కానీ సారు ఏదైనా. అలాగే నాకు ఇద్దరు హీరోల్ని ఆర్టిస్ట్ని సప్లై చేసిన ఆర్టిస్ట్ని అందించినటువంటి గురువు గారికి పాదాభివందనాలు. నాకు అలాగే ఇక్కడ వచ్చినటువంటి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు. అలాగే నేనెవరు అనే టైటిల్ అనేది ఈరోజు చాలామంది అనాథలు పిల్లలు రోడ్ల మీద తిరిగి చాలా స్మగ్లర్లు గాను టెర్రరిస్టులు గాను ఇలా మారిపోతూ ఉన్నారు. వాళ్ళు అలా ఎందుకు అవుతున్నారు, వాళ్ళు మంచి మార్గంలోకి వాళ్ళని ఎలా పెట్టాలి ఏంటి అనే దాని మీద కథతో సినిమా నిర్మిస్తున్నామండి. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
మిత్రులకి మరియు నా తోటి మా ప్రొడ్యూసర్ గారు అయినటువంటి మల్లేష్ గారికి, అదేవిధంగా సార్ ఈ సినీ ఆర్టిస్టులను సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నటువంటి సత్యానందం సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా సార్ రవీంద్రబాబు సార్ గారికి, వాళ్ళు మాకు మంచి కోఆపరేషన్ ఇస్తున్న వాళ్ళకి, అదేవిధంగా డైరెక్టర్ గారు చిరంజీవి గారు, భూలక్ష్మి గారికి, ఈ విధంగా చిత్ర యూనిట్కి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. ఈ చిత్రంలో మేము తీసుకుంది ఏంటంటే అంత కొత్తలోనే వాళ్ళు ఇంకా ఎన్నో సినిమాలు తీసి చిరంజీవి కంటే పెద్ద పేరు తీసుకురావాలని చెప్పేసి సారు కూడా మంచి పేరు తీసుకురా, సత్యానంద్ సార్ ఇన్స్టిట్యూట్ కూడా పెద్ద పేరు తీసుకొచ్చి సార్ ఇన్స్టిట్యూట్ ఇంకా ఈ విధంగా కొత్త వాళ్ళని ఇండస్ట్రీకి పరిచయం చేసుకుంటూ డెవలప్ కావాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నా. ఈ చిత్రంలో అంతా ఎట్లా అంటే అనాథ పిల్లలకి దీని నుండి మేము కొద్ది ఇంకోటి కూడా ఏమనుకుంటాం అంటే రేపు ఫ్యూచర్లో ఈ సినిమా ఇట్లా మంచి సక్సెస్ అయితే ఇందులో వచ్చిన దాంట్లో అనాథ పిల్లలకి మేము కొద్దిగా డొనేషన్ కూడా చేయాలనుకుంటున్నాం. అది ఇటు ఇక్కడ ప్లస్ మా దగ్గర కూడా, అక్కడ తెలంగాణలో ఇక్కడ ఆంధ్రాలో రెండు దగ్గరలో సమన్యాయం చేసుకుంటూ ఇద్దరు అనాథ పిల్లలకి మేము న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళకి ఏదో రకంగా డొనేషన్ ఇచ్చి కానీ వాళ్ళకి ఏదో ఒక రకంగా వాళ్ళకి సహాయ సహకారాలు మన నుండి ఉంటే అనాథ పిల్లలు ఎప్పుడు కూడా మేము అనాథలం కాము, మేము సమాజానికి మంచి యూజ్ అయ్యేటోళ్ళం అని చెప్పేసి వాళ్ళు ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఈ సినిమా ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ మీరు అందరూ ఆశీర్వదిస్తారని చెప్పేసి ఈ సినిమాని సక్సెస్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నా.
హీరోయిన్లకు, ఇందులో టెక్నీషియన్కు, అందరికీ మీడియా మిత్రులకి నా వందనం, నా శుభావందనం. ఈరోజు చిరంజీవి గారు మేము గిట్లా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అక్కడక్కడ చేస్తూ ఉంటే చిరంజీవి గారు కొద్దిగా మాకు ఒక 3-4 సంవత్సరాల నుంచి పరిచయము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కథ చెప్పడంలా మేము గిట్లా ముందుకు రావడము, ఈ కథ బాగుందని చెప్పి ఆలోచనతోని ఆ విధానంతో ఈరోజు ముందుకొచ్చి ఈ ప్రోగ్రాం చేసుకోవడం జరిగిందండి. అదేవిధంగా పెద్ద మంచి పెద్ద ఆయన మాకు, ఎందుకంటే ఫీల్డ్లో మా గిట్లా కొద్దిగా కొత్త అప్పటికి పెద్ద ఆయనతో ఈరోజు మాకు కలవడం గిట్ల ఎంతో అదృష్టమైన రోజు. సో విశాఖపట్నం అంటే నాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం అంటే నాకు అపారమైన గౌరవం. ఎందుకంటే ఇక్కడ నుంచి నేను ఒక 5-7 ఇయర్స్ కింద ఎలక్షన్స్ కార్డినేట్ చేసిన. ఇక్కడ అంటే ఒక చైర్మన్ ఇక్కడ తెచ్చి జనం పెట్టి ఇక్కడనే ఒక నెల రోజులు ఉండి నేను ఉండిపోయాక విశాఖపట్నం అంటే నాకు బాగా ఇష్టం. ఇంకొకటి ఏంటంటే చిరంజీవి గారు ఇదే తెలంగాణలో తీద్దామంటే తెలంగాణ కాదు, విశాఖపట్నంలో తీద్దాం, ఇది Vizag లో తీద్దాం. Vizag అంటే బాగా మంచి ప్రైమ్ లొకేషన్ ఇక్కడ తీస్తే బాగుంటుందని చెప్పి ఆలోచనతో తీయాలని చెప్పి నిర్ణయించినాం. అదేవిధంగా మీ అందరి కోఆపరేషన్తో మా సినిమాకు, మా అందరికీ, మా టెక్నీషియన్కు, మా సినిమాకు అందరికీ మీ అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
హలో అండి, నమస్కారం. నా పేరు అభిలాష్. అలాగా ఇప్పుడు మాట్లాడదలుచుకుంటే నేను ఎవరు సినిమా మా డైరెక్టర్ చిరంజీవి గారికి నేను ఫస్ట్ thanks చెప్పాలనుకుంటున్నాను. నన్ను కాస్ట్ చేసుకున్నారు. At the same time one of my friend చెరీష్ని కూడా కాస్ట్ చేసుకున్నారు. అలాగే మా ప్రొడ్యూసర్స్కి మల్లేష్ గారికి, జగదీష్ గారికి వాళ్ళకు కూడా నేను thanks చెప్పాలనుకుంటున్నాను. వీటన్నిటికన్నా ముందు ఆ మూల కారణం ఒకరు, ఆయనే మా సత్యానంద్ సార్. ఈ సత్యానంద్ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి బయటికి రావడం చాలా ప్రౌడ్ ఫీలింగ్ అది. ఇప్పుడు నాకు ఈ ఛాన్స్ వచ్చింది అంటే ఒక డెబ్యూటెంట్గా అంతా మా సార్ బ్లెస్సింగ్సే. ఎప్పుడు పాస్ట్ 1 year అయింది నేను ఈ కోర్స్ చేసి, స్టిల్ నన్ను ఇంకా సార్ పుష్ చేయడానికే చూస్తున్నారు. నాకు ఈ ఆఫర్ ఇచ్చినందుకు నేను ఆయనకి రుణపడి ఉంటాను. ఇంకా చూస్తే ఈ నేను ఎవరు మూవీ ఆయన స్టోరీ చెప్పగానే లైన్ చాలా బాగుంది, కొత్తగా అనిపించింది, మెసేజ్ ఓరియంటెడ్ అనిపించింది. సో ఇలాంటి సినిమాలో నేను యాక్ట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అన్నిటికీ మేజర్ రీజన్ ఒకలే, Satyanand sir. Sir thank you very much sir, నాకు ఈ ఆఫర్ ఇచ్చినందుకు. నేను ఆయన పేరు నిలబెట్టడానికే చూస్తాను. Thank you very much.
సినిమాని ప్రమోట్ చేయడానికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్తే అండి. అండ్ మా సినిమాని ప్రమోట్ చేయడానికి వచ్చిన Ravibabu sir, sir thank you sir మా సినిమాకి రావడం. అండ్ ఫస్ట్ థింగ్, ఈ సినిమాకి మాకు ఛాన్స్ రావడానికి మా మెయిన్ రీజన్ మా సత్యానంద్ సార్, మా గురువు గారు. Sir thank you sir, me blessings వల్ల మేము ఇక్కడి వరకు వచ్చాం. అండ్ మా cinema director sir Chiranjeevi sir, ఆయన మమ్మల్ని చూసి మమ్మల్ని సెలెక్ట్ చేసినందుకు సార్ thank you sir. మేము దీన్ని ఒక ఆఫర్ చాలా బ్లెస్సింగ్గా తీసుకుంటాం మేము. అండ్ ప్రొడ్యూసర్స్, మా ఇద్దరు ప్రొడ్యూసర్స్ సార్ చాలా ఎనర్జెటిక్గా మాకు ఇంత హెల్ప్ఫుల్గా ఒక కంప్లీట్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి మాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు sir thank you sir very much. And ఈ ఫిలింలో నా కో యాక్టర్ కింద మా అన్నయ్య అని చెప్పొచ్చు, అభిలాష్ అన్న. సో మా అందరిది ఒక ఫ్యామిలీ లాంటిది సత్యానంద్ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి. సో నా అన్న వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. మా ఈ సినిమా అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you.
Hello అండి, అందరికీ నమస్తే. నాకు ఈ మూవీకి మంచి ఛాన్స్ ఇచ్చినందుకు డైరెక్టర్ సార్ చిరంజీవి గారికి thank you so much sir. And అలానే ఇక్కడికి వచ్చిన గెస్ట్స్ అందరికీ అండ్ మీడియా వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. యాక్చువల్లీ నేను చాలా మూవీస్ చేశా, కానీ నా ఐడెంటిటీ కూడా తెలియకుండా సార్ నాకు మూవీని సెలెక్ట్ చేశారు. యాక్చువల్లీ నేను ఈ మూవీకి ఒప్పుకోవడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటి అంటే, సార్ మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు అనాథ పిల్లల గురించి. ఆ కాన్సెప్ట్ చెప్పగానే ఇంకా ఎవరికి నచ్చకుండా ఉంటుంది చెప్పండి. సో నేను ఇంకా మెయిన్ థీమ్ చెప్పగానే మూవీ ఓకే చేయడానికి కూడా మెయిన్ రీజన్ అదే. సో నా మూవీలో ఫస్ట్ హీరోయిన్ అండ్ నా పార్ట్నర్ చెరీష్ చేస్తున్నాడు ఈ మూవీలో. సో సార్ మమ్మల్ని నమ్మి ఛాన్స్ ఇచ్చినందుకు సార్ మేము కూడా మీకు the best ఇద్దాం అనుకుంటున్నాం.